నమస్కారం, leader media Telugu channel కి స్వాగతం. హైఫోకస్ టీడీపీ ప్రోగ్రామ్ లో భాగంగా కమ్మవారిపల్లె గ్రౌండ్ రిపోర్టింగ్ లో టీడీపీ లీడర్ అయినటువంటి కట్టా పెద్ద వెంకటరమణ నాయుడు గారితో మా లీడర్ మీడియా ప్రతినిధి Govind Bhargav face to face.
Katta Venkataramana Naidu దగ్గర మనం ఉన్నాం, మాజీ సర్పంచ్. ఇక్కడ మనం గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అంటే ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరిగింది అనే దాని మీద మరి ఆయన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. చెప్పండి, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరిగింది?
ఎటువంటి అభివృద్ధి లేదు, అభివృద్ధి అయితే శూన్యం. పోయి మొన్న ఎలక్షన్లప్పుడు, ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు ముందుగా ఈ కరెంట్ ఆఫీస్కి అని చెప్పి పవర్ ఆఫీస్కి అని బోర్డు వేసినారే తప్ప అభివృద్ధి ఏం లేదు, జరిగింది ఏం లేదు.
ఓకే
లాస్ట్ ఎన్నికల కోసం బోర్డు వేసినారు, అది తప్ప ఈ గ్రామంలో ఎటువంటి అభివృద్ధి లేదు.
ఓకే. అంటే ఇక్కడ ప్రధానమైన సమస్యలు ఏమున్నాయి? ఒకవేళ మీ ఈ టీడీపీ అభ్యర్థి దగ్గరికి, ఇక్కడ ఇన్ఛార్జ్ దగ్గరికి తీసుకెళ్లాలనుకుంటే ఫస్ట్గా మొదటగా ఎలాంటి సమస్య మీద ఇన్ఛార్జ్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది?
గ్రామాల్లో సిమెంట్ రోడ్లు లేవు, ఫస్ట్ ప్రయారిటీ సిమెంట్ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ లేదు.
ఓకే
ఎక్కడ చూసినా నీళ్ళు మట్టి గుంతలు అట్లే ఉన్నాయి.
ఓకే.
ఆ సర్పంచ్ ఏమైనా మాత్రం స్పందన లేదు, నిధులు లేవంటాడు. ప్రభుత్వం నిధులు లేదన్నాడు. ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నిధులు లేవు సర్పంచులకు.
ఓకే.
దానివల్ల అన్నీ ఎక్కడే పని అక్కడే ఉంది, ఎటువంటి అభివృద్ధి లేదు. ఇంకా ఈ మా నియోజకవర్గంలో జయచంద్రారెడ్డి ద్వారా ఆయన ఇన్ఛార్జిగా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఏమన్నా సిమెంట్ రోడ్లు, డ్రైనేజీలు ఇవన్నీ మండల నిధులతోనూ చేయాల్సింది, కానీ సర్పంచ్లు అయితే నిధులు లేవు ఇప్పటికి.
ఓకే.
ఇంకేమైనా ప్రభుత్వం రిలీజ్ చేస్తే దాని ద్వారా ఏమైనా జరగచ్చు.
ఓకే. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. ఒక రకంగా వైసీపీ పార్టీ కుప్పకూలడానికి వాలంటీర్ వ్యవస్థ కూడా ఒక ప్రధానమైన కారణమే. అయితే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం కూడా వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామంటున్నారు. ఒక గ్రామ స్థాయి లీడర్గా వాలంటీర్ వ్యవస్థ అవసరం అంటారా?
వాలంటరీ వ్యవస్థ ద్వారా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఏం చేశారంటే వీళ్ళు టీడీపీ వాళ్ళు, వీళ్ళు వైసీపీ వాళ్ళు అని ఆ భేదం తెచ్చేసి ఎవరైతే టీడీపీకి అనుకూలంగా ఉన్నారో వాళ్ళకి ఏంటివి కానీ లబ్ధి పొందకుండా ప్రభుత్వ పథకాలు మొత్తం నిర్వీర్యం చేశారు.
Okay
only YCP వాళ్ళకి మాత్రమే చేశారు. దానివల్ల ప్రజలు కోపోద్రిక్తులై ఆ వైసీపీకి ఏం చేయాలో అది చేశారు.
ఓకే
వాళ్ళనే కొనసాగిస్తే తదుపరి చర్యలు కూడా వాళ్ళు అట్లే చేస్తారు. ఆ వ్యవస్థ అనేది అట్లే ఉంటుంది.
ఓకే.
అది తీసేసి సర్పంచులకు కానీ ఎంపీటీసీలకు కానీ వీళ్ళకి ఏమన్నా అధికారాలు అప్పచెప్పి వాళ్ళ ద్వారా నడిస్తే ప్రభుత్వం బాగుంటుందని మా ఆలోచన.
రైట్. ఓకే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఏపీలో కొనసాగుతున్నారు. ఆయన ముందు 3 సవాళ్ళు ఉన్నాయి. పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు, సూపర్ 6 పథకాలు కావచ్చు. ఇవి ఈ 5 ఏళ్ల పాలనలో ఈయన పూర్తి చేయగలడు అనే నమ్మకం మీకు గ్రామస్థాయిలో ఉందా?
100% నెరవేరుస్తాడు.
ఓకే
కేంద్ర సహకారం ఉంది, ఎన్డీఏలో ఉన్నారు. ఖచ్చితంగా ఇంక పవన్ కళ్యాణ్, టీడీపీ, బీజేపీ మూడు పార్టీలతో కలిపి ఖచ్చితంగా ఆ సూపర్ 6 పథకాలు కానీ పోలవరం కానీ ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తారు. రాజధాని మొత్తం కంప్లీట్ చేస్తారు అనేది నమ్మకం మాకు పూర్తిగా మాకు ఉంది, ప్రజలకు కూడా ఉంది.
ఓకే. మొన్న అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు చాలా హామీలు ఇచ్చాను, బడ్జెట్ చూస్తే తక్కువ ఉంది, చాలా భయమేస్తుంది అనే పదానికి వైసీపీ చాలా ట్రోల్ చేస్తుంది. సోషల్ మీడియాలో చాలా ట్రోల్స్ వస్తున్నాయి. దీని గురించి మీరేమంటారు?
దానికి చంద్రబాబు నాయుడు గారు ఏం స్పందన అంటే, నిధులు అనేది ఏమని మాత్రం ఖాళీ చేసి పెట్టేసినారు స్టేట్లో. ఈ రాష్ట్ర ప్రభుత్వం మొత్తం దుర్వినియోగం చేసి నిధులే లేకుండా చేసింది. కానీ నాకున్న విజన్తో నేను సమర్థవంతంగా ఆ నిధులు సేకరించుకొని ఏ విధంగా అయితే ఆదాయం సమకూర్చుకుంటానో ఆ విధంగా ఆదాయాన్ని సమకూర్చుకొని నేను పాలన నడిపిస్తాను. ఈ పనులన్నీ కూడా పూర్తి చేస్తాను. పోలవరం కానీ, రాజధాని కానీ, ఈ సూపర్ 6 పథకాలు కానీ అన్నీ సమర్థవంతంగా ఇన్ టైంలో నేను 5 ఏళ్ళ లోపల అన్నీ కంప్లీట్ చేస్తాననేది ధైర్యంగా ఆయన చెప్తాను.
రైట్, ఓకే. ఇప్పుడు జనసేన అధినేత రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే ఒక టీడీపీ లీడర్గా మీరేం మాట్లాడతారు?
ఆయన చిత్తశుద్ధిగా ఉన్నారు. ఎప్పుడైతే ఆయన ప్రభుత్వానికి అనుకూలంగా ఓటు చీలనీయకుండా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కూల్చేదానికి నేను ఏమైతే నిర్ణయం తీసుకున్నానో దానికి కట్టుబడి ఉంటానన్నాడు. అక్కడ వరకు ఆయన మాట మీద కట్టుబడినాడు కాబట్టి ఆయనతో టీడీపీ ప్రభుత్వానికి మంచి సత్సంబంధాలు ఉన్నాయి. ఆయనకి ఏమాత్రము గౌరవిస్తారు చంద్రబాబు నాయుడు గారు. ఇద్దరు గౌరవంగా ఒకరికొకరు సహకారం పుచ్చిపుచ్చుకుంటారు. వచ్చే ఎన్నికల్లో కూడా ఆయన ఇదే మాదిరిగా పనిచేస్తారని ఆశిస్తాను.
ఓకే, మీ నియోజకవర్గానికి సంబంధించి అంటే 10,000 ఓట్లు తేడాతో టీడీపీ అభ్యర్థి ఓడిపోవడం కానీ, 10,000 ఓట్ల మెజార్టీతో వైసీపీ అభ్యర్థి గెలవడం కానీ, ఇది అంటే మెయిన్ రీజన్ ఇక్కడ లోకల్గా రీజన్ ఏమంటారు?
కొంతమంది నాయకులు మేమే అధికారంలో ఉండాలా, మాకే ఉండాలా, పక్క వ్యక్తులు ఎవరు రాకూడదనే ఉద్దేశంతో ఇంతకుముందు గత ప్రభుత్వంతో లబ్ధి పొంది, తెలుగుదేశం పార్టీతో లబ్ధి పొంది, తెలుగుదేశం పార్టీతోనే కొంచెం బలపడిన వ్యక్తులు ఈ జయచంద్రారెడ్డి అనే వ్యక్తి కొత్తగా వచ్చినాడు. ఆయన ఉంటే రేపొద్దున మాకు ఇక్కడ ఏమాత్రం గౌరవం ఉండదు, మాకు రేపొద్దున మాకు సీటు వచ్చే పరిస్థితి ఉండదు, ఎమ్మెల్యేలు మేము గతంలో కాలేం అనే ఉద్దేశంతో వాళ్ళు కొంచెం కుట్ర పన్ని కొన్ని డ్యామేజ్ చేసినారు. వాళ్ళు అధికారంలో అనుభవించి ఇప్పుడు పార్టీకి ద్రోహం చేసి డ్యామేజ్ చేశారు.
ఓకే ఓకే,
అయినా జయచంద్రారెడ్డి ఓడిపోయినా ఆయన ఈరోజు కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నాడు. నిత్యం అధికారులతో సమన్వయం చేసుకుని, ప్రజలతో సమన్వయం చేసుకుని ఏ సమస్య ఉన్నా పరిష్కరిస్తూ ఆయన నిత్యం ప్రజలకు అందుబాటులో ఉన్నాడు.
రైట్
రాబోయే రోజుల్లో కూడా ఆయనకే ప్రజల మద్దతు ఉంటుంది. ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో ఆయనకు పూర్తి సహకారం అందిస్తారు.
రైట్. అంటే ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అంటే మీరు ఒక టీడీపీ లీడర్గా ఇక్కడ అంటే ఒక కార్యకర్తలుగా ఎంతో ఒడిదుడుకులు ఎదుర్కొని ఉంటారు ఇక్కడ. మళ్ళీ ఏదైనా చేసుకోవాలన్నా చేసుకోలేకపోయి ఉంటారు. చాలా సమస్యలు మీకు వచ్చి పడి ఉంటాయి ఇక్కడ. అయితే ఈ టీడీపీ ప్రభుత్వంలో ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుంది అనే ధైర్యం అయితే మీకుందా ఇక్కడ?
ఖచ్చితంగా జరుగుతుంది. ఇప్పుడు న్యాయం జరుగుతుంది. ఇంతకుముందు జరగలేదు. గతంలో 2001లో ఇక్కడ వర్షాలు ఎక్కువైపోయి ఊరు పైన నీళ్లు పడినాయి. ఇక్కడ కమ్మవారిపల్లి పైన నీళ్లు పడినాయి.
ఓకే.
ఊరు మునిగిపోతుందంటే కూడా అధికారులు అందరూ స్పందించారు. అది తీసేసి స్లూయిస్ ఓపెన్ చేసి నీళ్లు ఊరు మునగకుండా చేయాలని. అయినా ఎమ్మెల్యే తీయనీయలే ద్వారకనాథ్ రెడ్డి. ఖచ్చితంగా తీయకూడదండి. సబ్ ఇన్స్పెక్టర్ కానీ, ఎంఆర్ఓ కానీ, ఈఈలు కానీ అందరూ వచ్చినారు. ఇరిగేషన్ వాళ్ళు ఎవరు వచ్చినా అందరినీ ఆయన దర్పంతో తరిమేసినాడు. ఊరు మునిగిపోలే, మీకు సంబంధం లేదు, మీరు వెళ్ళిపోండి, మీరు రావద్దండి. అట్లా సందర్భాలు ఉన్నాయి. భూములు ఆన్లైన్లో చేసుకోవాలా, సొంత భూములకు, పట్టా భూములకు, డీకేటీ కాదు, పట్టా భూములు కూడా టీడీపీ వాళ్ళు అంటే వాళ్ళకి ఆన్లైన్ లేదు.
ఓకే.
ఎంఆర్ఓ ఆఫీసులో పోతే ఎవరు పలకరించే వాళ్ళు లేరు, పట్టించుకోరు. నువ్వు ఎవరు చెప్పుకుంటావు చెప్పుకోపో. ఇదే విధంగా నడిచిన అన్ని పెండింగ్లు ఉన్నాయి. ఆ పెండింగ్లో ఉన్న వ్యక్తులకు అందరికీ కూడా పనులు ఇప్పుడు ఖచ్చితంగా జరుగుతాయి. 100% న్యాయం జరుగుతుంది.
రైట్. ఓకే, మరి ఇది మన గ్రౌండ్ రిపోర్టింగ్. మరి కట్టా పెద్ద వెంకటరమణ నాయుడు దగ్గర. మరి కెమెరామెన్ లాలుతో నేను మీ గోవింద్ భార్గవ్. ఓ టు.